ముఖ్యంగా సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి కాబట్టి ఇవాళ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, రైతు భరోసా ఇరవై ఐదు వందల రూపాయలు ఇట్లా కొన్ని నాలుగు స్కీమ్లకు జనవరి ఇరవై ఆరు నుంచి తెర ప్రారంభం కాబోతుందని చెప్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి ఎన్నికలను, స్థానిక ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని, సర్పంచ్ మీ గ్రామ సర్పంచ్ ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని ఇవాళ రేవంత్ రెడ్డి గందరగోళం సృష్టిస్తూ ఉన్నాడు. అదే ఎన్నికలతోని సంబంధం లేకపోతే మరి అధికారంలోకి వచ్చిన వెంటనే తీసుకోవచ్చు, ఎంపీ ఎన్నికలు అయిపోయిన తర్వాతనే తీసుకోవచ్చు. ఇప్పుడు సంవత్సరం తర్వాత ఎన్నికలు వచ్చే సమయంలో, సర్పంచ్ ఎన్నికలు పెట్టేటువంటి సమయంలోనే ఇవాళ రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు ఇట్లా పథకాల విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ స్థాయిలో గందరగోళాన్ని సృష్టిస్తున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ ఈ పరిస్థితి ఏర్పడ్డది. ఇక్కడ ప్రజలంతా చందరమందర అయితా ఉన్నారు. ఒక్కరి పేరు కూడా సరిగా లిస్టులో లేదని తెలుసుకున్నటువంటి ముఖ్యమంత్రి ఇక్కడ ఉంటే నాకు బాగుండదని దావోస్ పర్యటన, సింగపూర్ పర్యటన, ఇగో ఈ విధంగా ఈ విధంగా దేశం దాటిపోయి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమన్నంటే అక్కడ నుండి రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకొస్తున్నామని చెప్తున్నటువంటి కథ. మరి పెట్టుబడులు తీసుకొస్తున్నానని చెప్తున్నావు, మరి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల గురించి ఎందుకు ఆలోచించట్లేదు? మరి ప్రజల పరిస్థితి ఏంది? ప్రజలు ఎక్కడికి పోవాలి? వాళ్ళ బాధలు ఎవరికి చెప్పుకోవాలి? ఇస్తానన్న గ్యారెంటీలు అమలు కాలే. అమలు కోసం ఎవరైనా ప్రశ్నించి అడిగితే వాళ్ళ మీద కేసులు పెట్టాలి, దాడులు చేయాలి. ఇగో ఇట్లాంటి పరిస్థితి రాష్ట్రంలో మొత్తం నెలకొన్నది. కేసీఆర్ పోగానే రేవంత్ రెడ్డి అధికారంలోకి రాగానే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా కరువు అలుముకున్నది, మొత్తం కరువే అలుముకున్నది. మరి ఏం చేయబోతుండు, మరి ఏం చేస్తాడో ఇక చూడాలి మనం ముందు ముందు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాటలు మాత్రం కోటలు దాటుతున్నాయి, చేతలు మాత్రం గడప దాటడం లేదు. ఇగో ఇది పరిస్థితి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఇట్లా ఉన్నది. సర్పంచ్ ఓట్ల కోసమే ఇగో మన ముఖ్యమంత్రి, అందాల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గ్రామ సభలు నిర్వహిస్తా ఉన్నాడు. రేషన్ కార్డులకు మళ్ళీ అప్లికేషన్లు తీసుకోమని చెప్తా ఉన్నాడు. మరి మళ్ళీ అప్లికేషన్లు తీసుకోవడానికి ముందు కులగణన పేరిట రేషన్ కార్డులు, ప్రజాపాలన సట్ దరఖాస్తుల పేరిట రేషన్ కార్డులు ఉన్నాయా లేవా, లేకపోతే మీరు ట్రిక్కులు పెట్టండి, లేకపోతే ఒక అప్లికేషన్ రాసిచ్చేయండి. మరి ఇట్లాంటి కథలన్నీ ముందుగానే ఎందుకు అల్లినవు అంటే రాష్ట్ర ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే వచ్చిండ్రు మీరు అధికారంలోకి రాగానే ఆరు గ్యారెంటీలకు శ్రీకారం చుడతామని చెప్పినటువంటి మాట, మరి ఎక్కడ బాయే శ్రీకారం చుట్టకపోతిరి, మరి ఆరు గ్యారెంటీలు అమలు చేయకపోతిరి అని ప్రశ్నలు ఎక్కడ ప్రశ్నిస్తారో అనేటువంటి భయంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రజల మైండ్ డైవర్ట్ చేయడానికి ఈ గందరగోళం సృష్టిస్తూ ఉన్నాడు. ఏడాది నుండి మధ్యలో హైడ్రా విషయం ఒకటి, ఇక మేడిగడ్డ కాళేశ్వరం అంటూ దాని మీద కొన్ని రోజులు, అది పోతే ఫోన్ ట్యాపింగ్ విషయంలో కొన్ని రోజులు, ఇక ఆ మధ్యలో అల్లు అర్జున్ విషయంలో కూడా కొన్ని రోజులు, మొత్తం మీద కాలాన్ని గడిపేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మరి ఎందుకోసం ఇట్లాంటి ప్రయత్నం చేస్తున్నాడు? మరి డబ్బులు లేక చేస్తున్నాడా? డబ్బులుండి కూడా ప్రజల్ని మొత్తం ఆగం పట్టించాలి, రాష్ట్ర ప్రజల్ని మొత్తం భ్రష్టు పట్టించాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాడు. ఇప్పటికే రెండు సార్లు దరఖాస్తుల స్వీకరణ, అసెంబ్లీ ఎన్నికల ముందు గ్యారంటీల హామీలు, ఎంపీ ఎన్నికల ముందు ఆగస్టు పదిహేను రుణమాఫీ, ఇక ఇప్పుడు సర్పంచ్ ఓట్ల కోసం గ్రామ సభలు హడావిడి. ఎంపీ ఎన్నికలకు ముందు ఆగస్టు పదిహేను రుణమాఫీ చేస్తామని ఓ కథ ఓ విడుదల చేసిర్రు. రుణమాఫీ చేస్తామని చెప్తే అది ఎక్కడ ఏ గ్రామంలో కూడా పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ రుణమాఫీ కాలే, ఫిఫ్టీ పర్సెంట్ అయింది, సగం సగం కూడా కాలే, ఫార్టీ పర్సెంటే. పూర్తిగా రుణమాఫీ అయినటువంటి గ్రామం రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసుకున్నా లేదు. ఏ గ్రామం వెళ్ళినా రుణమాఫీ పూర్తిగా కాలే. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆ రుణమాఫీ చేయాలనేటువంటి ఆలోచన తనకు లేదు, తను చెయ్యడు కూడా. ఏదంటే తూం తూం మంత్రంగా చేస్తున్నటువంటి కథ. ఇకపోతే తూతూ మంత్రంగానే గ్రామ సభలు, ఈ గ్రామ సభలు కూడా తూతూ మంత్రంగానే. ఎందుకు ఆ గ్రామ సభలు తూతూ మంత్రంగా ఉన్నాయంటే స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి, సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నాయి. మరి సర్పంచ్ ఎన్నికలు సర్పంచ్ ఎన్నికలు వస్తుంటే గ్రామ ప్రజలు ఏం చేస్తారు? కాంగ్రెస్ లీడర్లు ఎక్కడున్నారు వాళ్ళ దగ్గరికి పోయి అడుగుతారు. ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళది కాబట్టి కాంగ్రెస్ లీడర్ల దగ్గరికి పోయి అడుగుతారు. మరి కాంగ్రెస్ లీడర్లు ఏం చేయాలి? సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తే మాకు ఓట్లు గుద్దాలని వాళ్ళు అడుగుతారు. ఇది పరిస్థితి. ఈ రకంగా స్కెచ్ చేసినటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్కెచ్ చేసిండు, రాష్ట్రంలో విడిచిపెట్టిండు, పోయి సింగపూర్లో పడ్డాడు. ఇక దావోస్ పర్యటన సింగపూర్ అని మొత్తం మీద ప్రయాణం చేస్తూ ఉన్నాడు. ఇకపోతే గ్రామాల్లో నిలదీస్తున్నటువంటి రైతులు, మహిళలు, యువకులు ఎంతమంది నిలదీసినా చివరికి చెప్పేది ఒకటే మాట, ఏముంటుంది? ఏముండదు, ఉత్తదే అవుతుంది. బీడి బిచ్చం కళ్ళు ఉద్దరణే అవుతుంది, ఏముండదిగా. రాష్ట్ర వ్యాప్తంగా గందరగోళ వాతావరణమే తప్ప మరొకటి లేదు. ఇకపోతే ఒకరిని ఒకసారి మోసం చేయొచ్చు, రెండోసారి మోసం చేయొచ్చు, కానీ ఎల్లకాలం మోసం చెయ్యలేరు. అధికార కాంగ్రెస్ ఈ జీవ ఈ జీవన పటాన్ని మొత్తాన్ని మర్చిపోయినట్టుంది. నీ గ్రామాల్లోని యువత విష్ణుమూర్తి విమర్శిస్తోంది. తాజాగా మరోసారి లబ్ధి పొందేందుకు కూడా మరో మోసానికి తెరలేపింది, తెరతీసిందని ఆరోపిస్తుంది. ఆరు గ్యారెంటీలతో అధికార అధికారాన్ని చేజిక్కించుకుని మొత్తానికి మొండి చేయి చూపిన హస్తం పార్టీ రుణమాఫీ చేస్తామంటూ లోక్సభలో ఓట్లను కొల్లగొట్టి పావు శాతం మందికి మాత్రమే చేసిన మమ అనిపించిందని చెప్తున్నటువంటి అంశం. అసెంబ్లీ ఎన్నికలకు ముందు లోక్సభ ఎన్నికలు సారీ లోక్సభ ఎన్నికలకు ముందు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం తూమ్ మంత్రంగా రుణమాఫీ చేసి లోక్సభ ఎన్నికల్లో సీట్లు గెలుచుకుంది, మొత్తం మీద బయటపడ్డది. ఇక ఇగో ఇది పరిస్థితి. దీన్ని ప్రజలు గుర్తించాలి. లోక్సభ ఎన్నికల్లో అబద్ధపు మాటలు మాట్లాడి ఓట్లు గుద్దించుకొని సీట్లు తెప్పించుకున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఇవాళ కూడా స్థానిక ఎన్నికలకు ముందు ఈ గందరగోళాన్ని సృష్టిస్తుంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలారా, మనల్ని మొత్తం ఆగం అంటే మనల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం, మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ముమ్మాటికి ఇది నిజం. ఎవరైనా గుర్తు పడితే ఆలోచన చేయండి. ఇంకా మొన్నటి వరకు ఈ విషయం లేదు. ఎన్నికలు వస్తున్నాయనేటువంటి సమయంలోనే విడుదల చేసినటువంటి గైడ్ లైన్స్ ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి, గుర్తుకు తెచ్చుకోండి. ఇక తాజాగా తమ ప్రభుత్వ ప్రభుత్వం పైన నెలకొన్నటువంటి అసంతృప్తి నుంచి బయటపడటానికి గ్రామ సభల పేరుతో మధ్య పెడుతూ మధ్య పెడుతోందని కూడా మభ్యపెడుతోందని కూడా మహిళలు, యువకులు మండిపడుతున్నారు. సర్పంచ్ ఎన్నికల్లో ఓట్లు పొందడానికి పథకాల పేరుతో మరోసారి ఇక మభ్యపెడుతోందని పలు గ్రామాల్లోని ప్రజలు కూడా చెప్తున్నటువంటి అంశం. ఇక సర్పంచ్ ఓట్లు దండుకోవడానికి ఎన్నికల ముందే రేవంత్ సర్కార్ వేసిన పాచికే ఇక గ్రామ సభలు. ఇక ఇప్పుడు రాష్ట్రాల్లో ఏ గ్రామానికి వెళ్ళినా ఇదే మాట వినబడుతోంది. తమను మభ్యపెట్టడానికి ప్రభుత్వం కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని కూడా పలువురు ఆరోపిస్తున్నారు. గ్రామ సభలను కూడా తూతూ మంత్రంగా నిర్వహించి వచ్చే సర్పంచ్ ఎన్నికల్లో లాభం పొందాలని కూడా చూస్తోందని విమర్శిస్తున్నారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఆరు గ్యారెంటీల ఇక అజమాయిషి ఆశ చూపి ఆశ చూపినటువంటి కాంగ్రెస్ పార్టీ రుణమాఫీ పేరుతో లోక్సభ ఎన్నికల్లో సీటు గెలిచిందని, తాజాగా అదే ఎత్తుగడలను కూడా సర్పంచ్ ఎన్నికలకు ముందు కూడా వేస్తోందని మండిపడుతున్నారు. అసలు గ్రామ పెద్దలు గ్రామ పెద్దగా ఉండాల్సినటువంటి సర్పంచ్ లేకుండా గ్రామ సభలు ఏంటని కూడా ప్రశ్నిస్తున్నారు. మొత్తం అంతా అధికారులు, సొంత పార్టీ నేతలు పోలీసుల సమక్షంలో నడిపించారని ఇక ఆగ్రహం వ్యక్తం చేస్తా ఉన్నారు. గ్రామ సభల్లో గ్రామ సభల్లో గ్రామ సర్పంచులు లేకుండానే పోలీసుల హ్యాండ్ఓవర్లో, కాంగ్రెస్ అధికారుల కార్యకర్తల అధిక కార్యకర్తల హ్యాండ్ఓవర్లో, ఇకపోతే అధికారుల ఈ ముగ్గురి పర్యవేక్షణలోనే గ్రామ సభలు నిర్వహించడం ఏంటి? గ్రామంలో సర్పంచ్ లేకుండా గ్రామ సభలు నిర్వహించాల్సినటువంటి పరిస్థితి ఏంటి? ఇకపోతే మాయసభలు, ఇదంతా మాయసభలు, గ్రామ సభల్లో అధికారుల మోసం, ఇక ఆ అమాయక జనాన్ని బురిడి కొట్టిస్తున్నటువంటి వైనం, సభల్లో అర్హుల జాబితా చదవకుండా మొత్తానికి ఈ రకంగా పరిస్థితి నెలకొన్నది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి.